Hi, hello, welcome to my channel. మీలో ఎంతమందికి brahmamudi serial అంటే చాలా ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. యాక్చువల్గా నాకు serials అంటే అస్సలు ఇష్టం ఉండేవి కాదు. చూసేవాళ్ళని కూడా తిట్టేదాన్ని నేను. మా ఫ్రెండ్స్లో హాస్టల్లో ఉన్నప్పుడు కొంతమంది బాగా serials చూసేవాళ్ళు హాట్స్టార్లో. కానీ నాకు brahmamudi serial ఎప్పుడు అలవాటైందంటే మా పాప పుట్టాక ఇంట్లో ఉండాల్సి వచ్చింది కదా, అప్పుడు అలా అలా ప్రోమోస్ చూస్తూ ఒక్కొక్కసారి మా అమ్మమ్మ ఇంట్లో ఉండేది అప్పుడు మా పాప పుట్టినప్పుడు ఆమె వాళ్ళ ఇంట్లో చూసేదంట రెగ్యులర్గా. అలా పెట్టమనేది. పెట్టినప్పుడు నాకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది సీరియల్. ఇంకా అడిక్ట్ అయిపోయానని చెప్పుకోవచ్చు. రోజు ఇంకా టీవీలో 7:30కి వచ్చే వరకు వెయిట్ చేయకుండా హాట్స్టార్లో మార్నింగ్ అది అప్డేట్ కాగానే చూడడం అలవాటు అయిపోయింది. సో serials అంటే బేసిక్గా నచ్చేవి కావు, ఇప్పటికి కూడా నచ్చవు వేరే serials ఏవి. ఎక్కువ డ్రామా, ఓవర్ యాక్టింగు, మామూలుగా ట్రోల్స్ వస్తుంటాయి కదా serials మీద. ఇలా ఒక్క అడుగు వేయడానికి హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, ఇలా ఫేస్ని అన్ని యాంగిల్స్లో జూమ్ చేసి చూపించడానికి ఒక ఎపిసోడ్ అయిపోతుంది అని చెప్పేసి. సో నేను కూడా అలా అనుకునేదాన్ని. కాకపోతే ఈ brahmamudi serial అలా కాదు, చాలా డిఫరెంట్. ఎందుకంటే ఇందులో సాగదీయడం, ఒక్క విషయాన్ని 2-3 రోజులు చేయడం అట్లా ఉండదు, ఎప్పటికప్పుడు అయిపోతుంటుంది. అసలు ఏదో మనం ఏదో జరుగుతుంది, ఇది ఇంతే సీరియల్, ఇంకా ఏదో జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే అది జరగదు అని అనుకుంటారు అందరూ. కానీ మన ఎక్స్పెక్టేషన్స్కి మించి చూపిస్తారు brahmamudi సీరియల్లో. అస్సలు సాగదీతలు ఉండవు. ఎప్పటికప్పుడు ఏదన్నా జరగాలనుకుంటే వెంటనే అయిపోతుంది, దాన్ని సాగదీయడం అనేది ఉండదు. అది నేను చెప్పాలనుకున్నది. కావ్యరాజు ఇప్పట్లో కలవరు, ఆ రుద్రాని ఏదో ఒకటి పుల్లలు పెట్టి అది కలవనీయదు, అది కాదు అని అనుకున్నాం, కానీ వాళ్ళు కలిసిపోయారు. ఇప్పుడు ఈరోజు లేటెస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ అప్పుని తీసుకురావడం, పెళ్లి చేసుకోవడం కూడా అయిపోయింది. అలాగే అనామికతో ఇంకా చాలా రోజులు ఆ డ్రామా ఉంటుంది కళ్యాణ్కి అనామికకి, ఆ డివోర్స్ కావు ఇంకేమేమో జరుగుతుందని అనుకున్నాం, కానీ వెంటనే విడాకులు అయిపోయినట్టు చూపించారు. ఇలా సాగదీయడం అనేది ఉండదు. అందుకే ఆడియన్స్ని అంత అట్రాక్ట్ చేస్తుంది ఆ సీరియల్, ఎంగేజ్ చేస్తుంటుంది. ఊరికే ఒకే విషయాన్ని పట్టుకొని లాగడం ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ అలా ఉండదు. మెయిన్గా సీరియల్స్లో ఏదన్నా మనకు నచ్చినట్టు జరిగింది చూపిస్తే ఇది కళనే, ఇది కళ అన్నట్టు చూపిస్తారు ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అని అనుకుంటాం మనం. కానీ brahmamudi సీరియల్లో అలా కాదు, అవి నిజంగానే జరుగుతాయి. నాకైతే ఈ సీరియల్ బాగా నచ్చింది. యాక్చువల్గా ఫస్ట్లో మానస్ కోసం అని చూశాను నేను. మానస్ నాకు బిగ్ బాస్లో చాలా ఇష్టం, చాలా నచ్చిన క్యారెక్టర్. మానస్ సీరియల్ చేస్తున్నాడు అని చెప్పేసి చూశాను. కాకపోతే అలా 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 అట్రాక్ట్ చేసింది ఆ సీరియల్ నన్ను. అన్ని సీరియల్స్లా కాకుండా ఏదో ఆ విషయాన్ని టక్కున చెప్పేస్తారు ప్రేక్షకులకు. అది సాటర్డే ఎపిసోడ్ కానీ ఫ్రైడే ఎపిసోడ్ కానీ నెక్స్ట్ డేకి ఉంచుదాం, అట్లా సస్పెన్స్లో పెడదాం, అట్లా ఉండనే ఉండదు, టక టక చెప్పేస్తుంటారు. అది ముఖ్యంగా నాకు చాలా ఇష్టం. ఫస్ట్ మానస్ కోసం చూసిన దీపిక తర్వాత ఫేవరెట్ అయిపోయింది నాకు. ఆమె ఇతర ప్రోగ్రామ్స్ కూడా వస్తుంటే ఆమె అల్లరి చాలా ఎంటర్టైన్ చేస్తుంది. ఏ ప్రోగ్రామ్కి వచ్చినా దీపిక చాలా బాగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది అమ్మాయికి. బిగ్ బాస్లో కూడా వస్తుందని అంటున్నారు కానీ brahmamudi లో ఎంత బిజీగా ఉన్నప్పుడు బిగ్ బాస్లో రావడం కష్టమే ఈ సీజన్లో. నెక్స్ట్ సీజన్స్లో వస్తుందేమో చూడాలి మరి. సో నేను ఇలా ఒక సీరియల్ గురించి ఇలా మాట్లాడతా అని, ఒక వీడియో చేసి పెడతా అని ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే brahmamudi గురించి మాత్రం నాకు చెప్పాలనిపించింది. చూడడానికి ఇంకేముంటుంది అని అనిపిస్తుంది, కానీ రోజుకో కొత్త విషయం ఉంటుంది, అది కూడా సాగదీయకుండా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా కళ్యాణ్కి అప్పుకు పెళ్ళయింది, వాళ్ళిద్దరి మధ్య కొన్ని రోజులు కళ్యాణ్ అప్పుని తీసుకొని బయటికి వెళ్ళిపోతా అని చెప్పేసి ఈరోజు ఎపిసోడ్లో అన్నాడు. కానీ అది వెళ్ళనియరు, అందరు కలిసి కన్విన్స్ చేసి ఇంట్లోనే ఉంచుతారు కొన్ని రోజులు. వాళ్ళ అత్త కోడళ్ళ మధ్య ఇలా జరుగుతుంటాయి. సో సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సీరియల్ చూడమని నేను రికమెండ్ చేయడం నాకు కొత్తగా ఉంది, అది మీ ఇష్టం. కానీ నాకైతే నేను చూసిన ఇప్పటివరకు అంటే కొన్ని serials అలా ప్రోమోస్ చూసి వదిలేస్తుంటాను నేను, guppedanthamanasu అలాంటివి. కానీ ఈ సీరియల్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఒకప్పుడు నేను జెమినీలో మొగలి రేకులు, చక్రవాకం ఆ serials చూసేదాన్ని. ఆ మధ్యలో ఏ serials నాకు అంత నచ్చలేదు, కానీ brahmamudi మాత్రం బాగా నచ్చుతుంది, అది నేను చెప్పాలనుకుంది. సో మీకు brahmamudi serial ఎందుకు ఇష్టం, మీకు ఇష్టమా లేదా, అసలు serials ఇష్టమా లేదా చెప్పండి, కమెంట్ చేయండి. Thank you. Subscribe to my channel.